ఆపాలి డీజే, ఆపాలి డీజే. తిరుపతి రెడ్డి స్వామి అక్కడికి తప్పుకోను. వాళ్ళ పెద్ద విగ్రహం వచ్చిందంటే వాళ్ళ కర్మ ఫలితంలో ఏదో తొలగిపోయేది ఉంది. నువ్వు ఎందుకు పోయి పెద్ద ఎందుకు వచ్చిందంటే స్వామి ఇచ్చాడు, మనం ఇవ్వలే. అట్లాంటి చిన్న విగ్రహాలకు మరి చిన్న కానుకలు ఇస్తారు. మరి వాళ్ళు ఇప్పుడు పెద్ద విగ్రహం దగ్గర పోతారు. స్వామి అనుగ్రహం భుజాల మీద పోయండి. ఎన్ని జన్మలు చేసుకున్న పుణ్యఫలాలు చెప్పిన 100 కోట్లు సంపాదించవచ్చు, 100 ఎకరాల భూమి కొనొచ్చు. ఒక దేవాలయ ప్రతిష్టాపనలో ఏ తల్లి కన్నదో మిమ్మల్ని తెలియదు కానీ బయటికి రావాలి.
మళ్ళా మెట్ల రాదు మళ్ళా. స్వామి అటే పో స్వామి, స్వామి ఆగకు.
బాబు ఇంకా ఎన్ని వస్తున్నాయి స్వామి? తిరుపతి రెడ్డి స్వామి చిన్న విగ్రహాలు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రావాలి. సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి జై.
ఇగో ఇక్కడ పట్టుకో, ఇది పట్టుకో అంతే. ఇది కాదు గది, ఇక్కడ లైట్ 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 లైట్.
గణపతి సుబ్రహ్మణ్య స్వామి పచ్చబడి పెట్టినా సరే, లేకపోతే ఇక్కడ పెట్టినా సరే,
సార్ రావాలా?
ఇక వాళ్ళ పట్ట జాగా. నేను కూడా పోతుంది పోవాలంటే
స్వామి
కళ్యాణానికి.
స్వామి
ఇంకో రెండు విగ్రహాలు పట్టడం చూడండి, కొంచెం అటు ఇటు జరపండి. శివుడు నంది శంకర
స్వామి స్వామి అడ్డం జరుగు, ఇటు అడ్డం జరుగు.
స్పేస్ ఉంది, సందులో పట్టుకోర్రి
నీ బరువు అయితే నాకు ఇచ్చేసిపో, నన్ను లోపు.
అన్న.
జై నాగిని. గంట కూడా లోపలికి వెళ్ళాలి. గంట ఎవరి దగ్గర ఉందో లోపలికి వెళ్ళాలి. గంటలు ఇవి రండి స్వామి. ఇల్లు పడితే చూడు.
అవి పెడదాం పట్టకపోతే ఇక్కడ జాగుంది.
5 నిమిషాల కళ్యాణం స్టార్ట్ అవుతుంది. ఈరోజు గొప్ప కళ్యాణం, అందరి కుటుంబాలు సంరక్షించే దేవుడు గణపతి దేవి కళ్యాణం, గణాలకు అధిపతి కవులకే కవి అయినటువంటి కళ్యాణం. ఒకవేళ లేని వాళ్ళు ఓ డ్రమ్ము నీళ్లు పెడతాం, మీరు చెంబడు పోసి కూడా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత రేపు ఉదయం విగ్రహాలన్నీ నీళ్లల్లో ఉన్నాయి కాబట్టి ఆ నీళ్లు మీ ఇంటికి చెంబడు తీసుకొని వెళ్ళి ఇల్లంతా చల్లుతే 24 సంవత్సరాలు దరిద్రం పోతుంది. చిన్న చెంబు రండి. ఎప్పటి వరకు ఉంచుతాం? మాట్లాడుతున్నారు స్వామి, పట్టుకుంటారు స్వామి, వాళ్ళకి
స్వామి స్వామి స్వామి.
అట్లనే ఉండండి. అయ్యప్ప మధ్యలో ఉన్నది పూర్తి చేయాలి స్వామి. మీరు మధ్యలో ఉన్నది పూర్తి చేయండి. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి అప్ప శరణము అప్ప, వందనమప్ప, పందళరాజా రాజాధిరాజా రాజకుమార నీవే దిక్కు, నీవే రక్ష, మేము వస్తున్నాం ఏ కొండ ఏ కొండ. వెంకటేష్ గుమ్మడికాయ కర్పూరం తొందరగా రావాలి. గుమ్మడికాయ కర్పూరం తొందరగా.
ఇట్రా ఇట్రా అన్న, వినయ్ అన్న, వినయ్ స్వామి.
పందల రాజా రాజాది రాజా.
బ్లూ వచ్చింది, పెంచాలి ఇది.
నువ్వు లేవు స్వామి, నువ్వు లేవు.
ఇటు ఈ బ్లూ షర్ట్ ఫోటో
మీకు అందిస్తారు చాలా జాగ్రత్తగా
కొట్టు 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 కొట్టు, ఏం కాదు, సెట్ చేసుకోవచ్చు ఎడిటింగ్లో.
కూర్చోబెట్టారు స్వామి వారిని, ఈజీ కూర్చోండి, సరేనా?
అబ్బా ఏం కాదు స్వామి, తీసుకోరు స్వామి. డౌన్ చేయి స్వామి, డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, అంటే డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, ఇంకా డౌన్, ఇంకొద్దు, కిందికి వద్దు. ఛార్జింగ్ పోర్ట్లు లేక బ్యాటరీ డెడ్ అయిపోయింది తెలుసా? రెండు బ్యాటరీలు డెడ్ అయిపోయింది.
వేసుకున్నావు, అవుతుంది.
మధ్యలో మీకు కొన్ని విషయాలు కూడా చెప్తాను ఈ రోజు నుంచి. ఈ మూడు కళ్యాణాలలో నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తే మీకు అమ్మవారి కళ్యాణం ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం.
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా
తయా సంస్మరణాత్ పుంసానం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
దేవలగ్నం సుదినంత దేవత
ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు ముఖ్య సూచన: ఆడపిల్లలకు గురువు గారికి, ఇష్టదైవానికి, కులదైవానికి,
దేవో భవ అతిథిదేవో భవ
ఇష్టదేవత, గ్రామదేవత, కులదేవత, సర్వదేవత, సమస్తదేవత, గురవే నమః. అయం ముహూర్తోస్తాయ నమః.
నమః.
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణపరబ్రహ్మణే నమః ధీమహి.
వీడియో ఎవరు
ప్రచోదయాత్.
ఓమాపోస్యాధీరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరో.
శుభాభ్యుదయా శుభే శోభనే మంగళే
సోమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గణపతే శుభతిష్టాయాం స్యాం శుభరదో పరమేశ్వరముద్దిశ్య.
శుభతిథౌ. ఈరోజు మనం ఏం చేద్దామంటే కదా,
ఇక చాలు, తర్వాత
ఇంకో వస్తే ఊరుకుంటావా?
అదొక్కటి పంపించే ప్రయత్నం చేద్దాం.
చీపురు గట్ట మళ్ళీ
అదొక్కటి తర్వాత పంపించే ప్రయత్నం చేద్దాం.
మరి వినాయకుడికి ఇద్దరు ఎక్కడి నుంచి వచ్చారు? గురువు గారు ఏం చెప్తారు? ఉప్లూరు స్వాముల దగ్గర పవర్ ఉంది తెలుసు, మీరు భయపడుతున్నారు నాకు. లేకపోతే మీ ఆవిడ స్వాములు నోరు మూసుకోరు స్వామి, ఆ స్వామి దగ్గర ఏం చెప్పినా చెప్పక. అందుగురించే ఉప్లూరు మానవ నమస్కారం అంటే ఇక్కడ మనుషులకు నమస్కారం చేసినప్పుడు నువ్వు నమస్కారం చేస్తున్నావు, గురువు గారు నమస్కారం.
దేవన్ పాదం దేవన్ పాదం సాగార్ డీజే శరణాలు దేవన్ పాదం స్వామి పాదం భగవానే దేవనే.
దేవి పాదం దేవి పాదం దేవి పాదం అయ్యప్ప పాదం భగవతియే అయ్యప్ప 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 అయ్యప్ప
కొంచెం
ధూపదీపానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నైవేద్యం. స్వామి అక్కడ వాటర్లో కూడా నింపుతుందా నీళ్లు? అవి కూడా నిండాలి.
మీ నాన్న కదా తాతనా?
తాత అలా నాన్న ఇచ్చాను నేను అయినా ఉన్నా ఈడున్నప్పుడు పోయినా షాప్ వాళ్ళ షాప్కి.
తాంబూలం సమర్పయామి. తాంబూలానంతరమాపి బహువ్రీహయాని బహువాని బహుహిరణ్యాని బహుహస్తిమాని బహుదాసపూరుషాని వయమత్యై పుష్టిమత్యై బహుదానస్తోభాగే రాజాస్తు.
భయ్యా ఘటోత్కచ
దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనం సమర్పయామి. స్వామియే శరణమయ్యప్ప. మహాగణాధిపతి భగవానికి
కొట్టే పోయో మొత్తం ఫోటోలు ఎక్కువ ఉన్నాయి మీ.
మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి భూతనాథాయ విద్మహే భవపుత్రాయ ధీమహి తన్నః శాస్తా ప్రచోదయాత్.
క్యా పడినావా? డీజే డీజే
దేవతాభ్యో నమః. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర. ప్రదక్షిణపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. చక్రవాచ్ఛాదయామి పాదరాధ్యామి మృత్యుం దర్శయామి దిగం స్థాపయామి ఆందోళనారోహయామి అశ్వానారోహయామి గజానారోహయామి సహస్రాజోపచార దేవోపచార శక్తిపచార భక్తిపచార మంత్రోపచార మంత్రోపచార పూజా సమర్పయామి. యస్య స్మృత్యా సర్వపూజాన్యాసు సంపూర్ణాయ సద్యో వందే నమస్కృతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూర్వం మయా ఏవ పరిపూర్ణస్య అనేన సంకల్ప క్రియమాణ అభివాసాంగదేవతా ప్రీత్యర్థే గణపతి పూజ అవసరమేవేద్య భగవాన్ సర్వం శ్రీ నివాసాంగదేవత అస్తు ప్రియాతు ఫలం పరమేశ్వరార్పణమస్తు.
తీసినా
అయ్యో స్వామి,
అత్తలే పని అత్తలే అయిపోయింది, టైం అయిపోయింది, దీని కెపాసిటీ అయిపోయింది. తీసినా బాలా, చిన్న బాలా. ఒక్క నిమిషం. అత్తలే అత్తలే,
మళ్ళీ ఒకసారి మళ్ళీ వచ్చిండు స్వామి.
ఆగా ఒక్క నిమిషం, ఒక్క సెకండ్, ఇది అత్తలేదు.
అయిపోయింది, చాలాసేపు అయిపోయింది.
రాత్రికి ఎవరు ఉంటారో చూసుకొని,
పోయి పోయి. సరే రైట్, గుడ్ నైట్.
రాత్రికి ఎవరు ఉంటారో ఇక్కడ జాగ్రత్త చూసుకొని ఈ విగ్రహాలు చూసుకోవాలి. ఆ లోపల ఉన్నవి అన్ని కొంచెం ఈ పడకలు ఇవన్నీ కట్టేసి కొంచెం జాగ్రత్తగా. ఆ పైన కూడా నింపిరా,
పోయి స్వామి, పోయి నువ్వు పోయు.
లేదంటే నిమ్మలంగా ఒకరు ఎవరైనా దిగి పడుకోబెట్టండి. నీళ్ళలోనే జరుగుతుంది. ఒకళ్ళు దిగి ఆ కింద బేస్ ఉంది కదా, ఆ కింద బేస్ ఉంది కదా, మెల్లగా పడుకోబెట్టండి. నెత్తిటే ఉండాలి, కాళ్ళు అటు ఉండాలి.
స్వామి కష్టపడ్డాడు స్వామి.
డీజే ప్రియుడు.